పింఛన్ల పంపిణీలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాయచోట్లో పర్యటించాడు. పింఛన్ల పంపిణీ తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు కొంతమంది విద్యార్థులతో కూడా మాట్లాడించారు. వాళ్ళు మాట్లాడేసిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ప్రసంగిస్తుండగా ఆ సభలో నుంచి ఒక యువకుడు అన్నమయ్య జిల్లాకు యూనివర్సిటీ ప్రకటించాలని చెప్పేసి డిమాండ్ చేశాడు. యూనివర్సిటీ ప్రకటించాలని చెప్పేసి సభలో ఆ యువకుడు నినాదాలు కూడా చేశాడు. దీంతో నారా చంద్రబాబు నాయుడు గారు అసహనం వ్యక్తం చేస్తూ, ఏయ్ కూర్చో, నువ్వు చెబితే ప్రకటించేస్తారా? ఆ కుర్రోడికి భవిష్యత్తు ఉండాలంటే వీళ్ళని చూసి నేర్చుకోవాలి, పోకిరోడు మాదిరిగా తిరిగితే లాభం ఏంటి, ఏం వస్తుంది అతనికి అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఆగ్రహంగా ఆ కుర్రాడి మీద చిందులు వేయడం కూడా జరిగింది. యూనివర్సిటీ ప్రకటించాలనడం పోకిరితనం అవుతుందా? ఒక ఏరియాకి యూనివర్సిటీ అడగడం తప్ప, దాన్ని పోకిరితనం అంటారా అని చెప్పేసి చాలామంది విద్యార్థులంతా కూడా ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి వారు అక్కడక్కడ ఉంటారు అంటూ చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానించడం కూడా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. యూనివర్సిటీ కోసం నినాదాలు చేసినటువంటి వాళ్ళని సభను అడ్డుకునే వారిగా చిత్రీకరించే చిత్రీకరించే మాట్లాడడం ఎంతవరకు సమంజసం మనకైతే అర్థం కావడం లేదు. చదువుకోవడానికి యూనివర్సిటీ అడిగితే తప్పేందయ్యా? ఏమే అది కూడా తప్పేనా? చదువుకోవడానికి యూనివర్సిటీ ప్రకటించడంటే తప్పు. అయ్యా పెన్షన్లు ఇవ్వండి అయ్యా మంచిగా అని చెప్తే తప్పు. రైతులకు రైతు భరోసా ఇవ్వండి అయ్యా అని అడిగితే తప్పు. ఇంకా ఎక్కువ మాట్లాడంటే వాళ్ళ మీద ఉల్టా కేసులు కూడా బనాయించి ఇబ్బందులు పాలు గురి చేస్తారు. అమ్మకి వందనం అందరూ అడుగుతున్నారు, ఇప్పటివరకు లే. రైతుకు రైతు భరోసా ఇప్పటివరకు లే. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ఇప్పటివరకు లే. మళ్ళీ ఉగాది అంటున్నారు, జూన్ అంటున్నారు, డిసెంబర్ అంటున్నారు. సూపర్ సిక్స్ అధికారంలోకి వస్తానే అమలు చేసేస్తాం అని చెప్పేసి మాట్లాడారు. అధికారం చేపట్టి ఎనిమిది నెలలు అవుతుంది, ఇప్పటివరకు ఒక పథకానికి కూడా దిక్కులే. పాపం ఏదో విద్యార్థులు వాళ్ళు ఏదో యూనివర్సిటీ అడిగితే అది కూడా తప్పైనట్టు పాపం వాళ్ళ మీద నారా చంద్రబాబు నాయుడు గారు చిందులేస్తున్నాడు. ఇది ఎంతవరకు సమంజసమో మనకైతే అర్థం కావడం లేదు.